మీరు త్వర త్వరగా చూడడానికి ప్రయత్నిస్తాం. ముఖ్య భాగం అయిపోయింది. రెండో భాగంలో మనం చూడడానికి ముఖ్యంగా ఒక నలుగురు నాయకుల్ని, నలుగురు రాజుల్ని, వారి తీర్మానాల గురించి మీకు జ్ఞాపకం చేసి మీరు ఏ గుంపులో ఉన్నారో మీరు డిసైడ్ చేసుకోండి, ఏ స్పందన మీరు చేయాలనుకుంటారో మీరు డిసైడ్ చేసుకోండి. ఈరోజు వాక్య పరిచయం చేయడం పరిచయం చేయడం నా బాధ్యత, స్పందించడం మీ బాధ్యత. రెండో మాటగా లూకా సువార్త లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము రెండవ రాజును మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ రాజును మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. మొదటి రాజు ఫరో రాజు, ఈ రెండవ రాజు పేరు హేరోదు రాజు. ఏం రాజు అండి? త్వర చెప్తారా? హేరోదు రాజు. ఈయన ఏం చేస్తున్నాడు? లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
హేరోదు యేసును చూసి మిక్కిలి సంతోషించెను.
హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను.
ఆయనను గూర్చి
ఈ మాట వినండి. యేసును చూచి మిక్కిలి సంతోషించెను, ఆయనను చూచి
చాలా సంగతులు విన్నందున
చాలా సంగతులు విన్నందున
ఆయన ఏదైనా ఒక సూచన క్రియ చేయగా
ఏదైనా ఒక సూచన క్రియ చేయగా నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరాను.
చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను.
చాలండి. హేరోదు కంట ఆశ ఉందంట. ఏమని తెలుసా?
యేసు ప్రభు
యేసు ప్రభువారు ఏదైనా అద్భుతాలు చేస్తే కళ్ళారా చూడాలని. ఎంతమందికి ఈ రాత్రి ఆశ ఉంది అద్భుతాలు చూడాలని కదా? హేరోదు కూడా మంచి ఆశ. ఏంటి ఆశ అంటే, యేసు ప్రభువారు యేసు ప్రభువారు అద్భుతాలు చేస్తే లైవ్ గా చూడాలి, లైవ్ గా చూడాలి.
సూచక క్రియ.
మీకు ఇక్కడ యేసు ప్రభు కావాలా? Option one. Option two, కళ్ళ ముందు మీ ఆర్థిక సమస్యలు దేవుడు పరిష్కారం చేసేస్తాడు. కళ్ళ ముందు మీ అనారోగ్యాన్ని బాగు చేసి చచ్చిపోయిన బ్రతికిస్తాడు. కళ్ళ ముందు మీ సమస్యలు ఏమున్నా సరే రాత్రి రాత్రి రైట్ now ఈ ఈ సమస్య పరిష్కారం అయిపోతుంది. మీకు ఈ సమస్య పరిష్కారం కావాలా? ఇంకొక వైపు యేసు ప్రభు కావాలంటే మీరు ఏం చూస్ చేసుకుంటారు? అబ్బా ఉందని చెప్పండి. ఎగ్జామ్ ఫెయిల్ అయ్యారు, ఇప్పుడు రైట్ now pass చేస్తారు యేసు ప్రభు. ఫైనాన్షియల్ గా మీకు జీతాలు రావట్లేదు కదా, కోటి రూపాయలు రైట్ now ఇస్తాడు యేసు ప్రభు. ఇదంతా ఒక ఆప్షన్ సార్. ఆరోగ్యం బాగాలేదు కదా, రాత్రి రాత్రి వెంటనే స్పాట్లో మంచిగా అయిపోతావు. ఇక్కడ లైవ్ గా చేసి చూపిస్తాడు దేవుడు. నీ బాధలు, మనుషులు ఏదో బాధలు ఉన్నాయి కదా, ఆ బాధలను కూడా రైట్ now ఏం చేస్తాడు? పరిష్కారం చేసేస్తాడు. కడు పేదరికంలో నిన్ను కోటీశ్వరుడుగా రాత్రి రాత్రికి అంబానీ చేసేస్తాడు. ఇవన్నీ ఒకవైపు చెప్తే, ఇంకోవైపు ఎంతమందికి యేసు ప్రభు కావాలి అంటే మీరు ఏం కోరుకుంటారు? ఇప్పుడు చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి, పర్లేదు, మొహమాటం ఏం లేదు. అయితే ఆయన ఏం కోరుకున్నాడు తెలుసా అండి? ఆ హేరోదు ఏమంటున్నాడు తెలుసా? యేసు ప్రభు వచ్చి కళ్ళ ముందు నిలబడితే యేసు ప్రభుని కోరుకోవాల్సిన వ్యక్తి ఏమంటున్నాడు తెలుసా? ఈయన ఏదన్నా సూచక్రియ చేస్తాడేమో, అద్భుతాలు చేస్తాడేమో, కళ్ళారా అద్భుతాలు చేస్తే ఎలా ఉంటుందో చూద్దామని ఆశపడుతూ వచ్చాడంట. ఈరోజు మనలో క్రైస్తవ్యంలో చాలా మంది ఏ బ్యాచ్ అండి?
అద్భుతాల బ్యాచ్.
ఇదే బ్యాచ్. దేవుడు ఏదైనా అద్భుతం చేస్తే చూద్దాం, కానీ దేవుడు కావాలా అద్భుతం కావాలంటే ఉన్నాను చెప్పండి.
దేవుడు కావాలి.
చాలా మంచి, ఇంకా వాక్యం చెప్పాల్సిన అవసరం లేదు ఈరోజు. దేవుడే కావాలంటే దానికంటే పెద్ద కోరిక ఏముంది? కానీ నా హేరోదు ఏం కోరుకున్నా తెలుసా అండి?
అద్భుతం, సూచక క్రియ.
ఏం కావాలంటే అద్భుతాలు చేస్తాడు. కానీ ఆ రోజు యేసుప్రభువారు రక్తసిక్తమైన ముఖముతో అన్యాయ తీర్పుకు అప్పగించబడి, కొరడాల చేత కొట్టబడి, రక్తమంతా కారిపోయి ఆఖరి అవకాశం, ఈ కాసేపట్లో సిలువెక్కబోతున్నాడు. కాసేపట్లో యేసుప్రభు సిలువెక్కబోతున్నాడు. కాసేపట్లో తన ప్రాణాన్ని అర్పించబోతున్నాడు. ఆఖరిగా యేసుప్రభువారిని నడుచుకుంటూ హేరోదు ముందు నిలబడ్డాడు. ప్రియ సహోదరులు జాగ్రత్త వినండి. యేసుప్రభు నడుచుకుంటూ హేరోదు ముందు నిలబడ్డాడు. ఈయన ఏమంటాడు తెలుసా? నువ్వు ఏదైనా అద్భుతం చేస్తావని చూస్తాను అన్నాడు. ఒక మాట చెప్పాలి నాకు. యేసుప్రభు వెతుక్కుంటూ ఎవరి కొరకు వచ్చాడండి? హేరోదు కొరకు వచ్చాడు. ఆ హేరోదు ఎంత ఇష్టపడ్డాడు యేసుప్రభు అంటే, మొట్టమొదటిగా తన ప్రియమైన కజిన్, తన సొంత తన సొంత పిన్ని కూతురకు, పిన్ని ఆ యొక్క పిన్ని కొడుకైన యోహాన్ని యేసుప్రభు వారు ఎవరి కొరకు పంపించాడు తెలుసా? హేరోదు కొరకు పంపిస్తే హేరోదు పాపంలో జీవిస్తున్న సందర్భంలో ఈ యోహాన్ వెళ్ళి ఖండితంగా చెప్తూ వచ్చాడు, నువ్వు చేసే తప్పయ్యా, అయ్యా నువ్వు పశ్చాత్తాపడు, నువ్వు బాగుపడతావంటే ఈయన మనసు చాలా బాధ అనిపిస్తా వచ్చింది. జీవితం మార్చడానికి ఇష్టం లేదంట. వాళ్ళ భార్య అనేది ఇలా కాదు, వీడు ఊరికే వచ్చి ఊరికే వచ్చి మనస్సాక్షిని గుచ్చుతా ఉన్నాడు, వచ్చి ఊరికే పాపం గురించి, తీర్పు గురించి, నీతి గురించి ఒప్పిస్తా ఉన్నాడు, ఇలా కాదని చెప్పి ఒకరోజు ఆయన బర్త్డే సందర్భాలు జరుగుతూ ఉన్నాయంట. అంగరంగ వైభవంగా గ్రాండ్ గా బర్త్డే జరుగుతూ ఉంటే ఆ రోజు ఏం చేసింది తెలుసా అండి? కూతురు వచ్చి డాన్స్ చేస్తా ఉంది. అర్ధనగ్నంగా డాన్స్ చేస్తా ఉండేసరికి చాలా హ్యాపీ అయిపోయి పిచ్చిగా తాగేసి ఉన్నాడు తండ్రి. తాగేసి ఏమన్నా తెలుసా, అమ్మ నీకేం కావాలో కోరుకో అమ్మ అనేసరికి ఆ కూతురు నేరుగా అమ్మ దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఏం కోరుకోమంటావు అమ్మ అని. వెంటనే అమ్మ అనేది ఇలా కాదు, ఆ ఊరికే వచ్చి వాక్యాన్ని చెప్తున్నాడు కదా, ఊరికే వచ్చి మనస్సాక్షిని గద్దిస్తున్నాడు కదా, పరిశుద్ధాత్మ దేవుని అగ్ని చేత వచ్చి దహిస్తా ఉన్నాడు కదా, ఆ వ్యక్తి తల నరికి తీసుకురమ్మని చెప్పు అని చెప్పి అడిగింది. అడిగేసరికి నేరుగా వెళ్ళారు. ఆ యోహాన్ని ఏం చేసిన తలను తెగ నరికి తీసుకొచ్చేసారు. జాగ్రత్త వినండి. మొదటిగా మొదటిగా దేవుడు తన ప్రేమ సంకల్పము చొప్పున హేరోదు ఇష్టపడిన దేవుడు ఎవరిని పంపించాడండి? బాప్తిసం ఇచ్చి యోహాను తన సొంత కజిన్ని పంపించాడు.
యోహాను పంపించు.
స్త్రీ కనిన నరుల్లో అందరికంటే విలువైన వాని ప్రాణాన్ని కూడా అర్పించడానికి తెగించాడు దేవుడు.
గొప్పవాడు
అంతగా ఇష్టపడ్డాడు ఎవరిని? హేరోదుని. ఆ బాధ తట్టుకోలేకపోయి యేసు ప్రభు ఏం చేసింది అంటే దుఃఖం వచ్చింది, వార్త వచ్చిందంట. బాప్తిసం ఇచ్చి యోహాను నీ కజిన్ ఏమాడు, తల తెగ నరికేసిన సరిగ్గా దుఃఖం తట్టుకోలేక అరణ్యంకి వెళ్ళిపోయాడు. ఎవరండి? యేసు ప్రభు.
యేసు ప్రభు.
బహుశా నేను అనుకుంటాను అరణ్యంకి వెళ్ళి ప్రార్థన చేస్తూ, అయ్యో హేరోదుని ఇష్టపడి నా సొంత నా సొంత సహోదరుని, నా కజిన్ని పంపిస్తే ఆ సువార్తను అంగీకరించకుండా తలని ఏం చేశారంట, తెగ నరికేశారని బాధపడితే వెళ్ళి ఈసారి యేసు ప్రభు డైరెక్ట్ గా అదే ప్రాంతంలో పరిచయం చేసుకుంటూ వస్తే యేసు ప్రభు చూసేసరికి వెంటనే ఫరో ఈ యొక్క హేరోదు ఏమంటుంది తెలుసా, అమ్మో అద్భుతాలు జరుగుతున్నాయంట, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయంట, యేసు ప్రభు ఎన్నో చేస్తున్నాడు సరే వెంటనే ఈయన సడన్గా ఏమనిచ్చింది తెలుసా అండి, మళ్ళీ మళ్ళీ యోహాను తిరిగి బతికాడేమో అనుకోని భయపడిపోయాడు.
కజిన్ కొట్టించారు.
చాలా చాలా జాగ్రత్తగా వినండి. యోహాను చంపించింది ఎవరు? హేరోదే. హేరోదే చంపించాడు. తన మనస్సాక్షి ఏమంటుందంటే, నువ్వు చంపేసిన యోహాను బాప్తిస్మం ఇచ్చే యోహాను మరలా పుట్టాడు. సి మనస్సాక్షి తిరిగి ఏమైందండి? బ్రతికింది. నువ్వు చాలాసార్లు తప్పించుకోవాలని ట్రై చేస్తా ఉంటావు, ఇది ఎవరు కనపడలే, ఏం కాదులే, దీన్ని ఇక్కడే సమాధి చేసేస్తానులే, పర్లేదులే, నా విడుదల లేకపోయినా పర్లే అని. మనస్సాక్షి తిరిగి ఏమైందంటండి? బ్రతికింది. అందరేమో ఏది అనుకుంటున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనుకుంటా ఉంటే ఈయన మనస్సాక్షి గుర్తుంటుంది, ఆయన ఎవరో కాదు, ఆయన ఎవరు?
ఏలియా ఏలియా ఆత్మ
నువ్వు చంపించిన నువ్వు చంపించిన యోహానే తిరిగి బ్రతికాడు అనేసరికి ఈయనకి మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయిందంట. ఎవరికండి?
హేరోదు.
ఎవరికి? హేరోదు. మనం కూడా కొన్నిసార్లు ఇలాగే పాపంతో దోబుచ్చులాడుతుంటాం. దోబుచ్చులాట అంటే హైడ్ అండ్ సీక్ ఆడుతూ ఉంటాం. ఏం కాదులే అని అనుకోని పర్లేదు, మళ్ళీ మళ్ళీ గుచ్చుతూ ఉంటుంది మనిషి. మనస్సాక్షి ఏం చేస్తుంది? గుచ్చుతూ ఉంటుంది. మళ్ళీ ఏమంటాం అంటే, ఎందుకో ఇది అవునులే తప్పేలే అని అనిపిస్తాం. మళ్ళీ పర్లేదులే కొన్ని టైం చేసుకొని మేనేజ్ చేస్తాం. మళ్ళీ మనస్సాక్షి ఏం చేస్తాండి? దోషారోపణ చేస్తూ ఉంటుంది. మాటి మాటికి ఏం చేస్తాండి? గద్దిస్తా ఉంటాం. కొన్నిసార్లు ఏదైనా జరగకుండా జరిగిన వెంటనే వెంటనే మన మనసు ఏమంటారు తెలుసా? ఫలానా రోజు ఆ తప్పు చేసావు కాబట్టి నీకు ఈ రోజు అని మనస్సాక్షి నేను గద్దించడానికి ట్రై చేస్తా ఉంటారు.
ఇలా జరిగింది.
నువ్వేం చేస్తావు సార్? నోరు నొక్కేస్తా ఉంటావు, గొంతు పిసికేస్తా ఉంటావు. దేన్ని? నీ మనస్సాక్షి మనం ఏం చేస్తా అంటే గొంతు పిసికేసే ప్రయత్నం చేస్తా ఉంటావు.
మనస్సాక్షి
ఇలా రెండవసారి కూడా చేశారంట. ప్రభువారు ప్రేమించి లాస్ట్కి తానే తానే మూడవసారి ముచ్చటగా మూడవసారి వచ్చి ఏం చేస్తున్నాడు? ఆయన ముందు నిలబడి అలా చూస్తా ఉండేసరికి అంటున్నాడు, నువ్వేమైనా అద్భుతం చేస్తావా? ఏదైనా అద్భుతం చేస్తే నేను చూడాలని ఉంది అంటున్నాడు. నోరు తెరిచి, అయ్యా రక్షకుడి కళ్ళ ముందు నిలబడితే యేసు అనగా తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకి ఏం పేరంట?
రక్షించు రక్షకుడు.
రక్షకుడు కళ్ళ ముందు నిలబడతా ఉంటే ఈయన అంటాడు, నాకు రక్షణ అవసరం లేదు, నువ్వు అవసరం లేదు, కానీ నువ్వు చేసే అద్భుతాలు కావాలి.
కార్యాలు కావాలి,
ఇది కాదా మనం చేసే పొరపాటు రాత్రి? ఈరోజు యేసు ప్రభు కావాలి, అద్భుతాలు కావాలంటే అందరము బయట చెప్పకపోయినా కానీ మనసులో ఏమంటామండి?
కార్యాల గురించి దేవుని కార్యం జరగాలి.
అద్భుతాలే కావాలి. విషాదం ఏంటంటే యేసు ప్రభు ఎన్నో అద్భుతాలు చేస్తే కూడా వారు అద్భుతాలు చేసిన ప్రాంతంలో కూడా ఆయన సువార్తలు వారు నమ్మలేదంట. అద్భుతాలు చేసినంత మాత్రం నమ్ముతారని గ్యారంటీ లేదండి.
లేదు.
విషాదం ఏంటంటే ముచ్చటకు మూడు అవకాశాలు ఇస్తే ముచ్చటకు మూడు అవకాశాలు ఇస్తే హేరోదు ఆ మూడు అవకాశాలు ఏం చేస్తాడండి?
తృణీకరి
కోల్పోయాడు. యేసు ప్రభు నుంచి పిలాతు, పిలాతు నుంచి నేరు కల్వరిలో, కల్వరిలో నుంచి కల్వరిలో కార్యం ముగించేశాడు. యేసు ప్రభు వారు సమాధిలో తిరిగి మృత్యుంజయుడు తిరిగి లేచాడు. చరిత్రలో హేరోదు అతి భయంకరమైన అతి భయంకరమైన తీర్పుకు అప్పగించబడి చివరికి తన సొంత కుటుంబంలోనే ట్రెచరీ జరిగి పొడుచుకొని చచ్చిపోయినట్టు చరిత్ర రాస్తుంది. విషాదం ఏంటంటే సువార్త అవకాశం కళ్ళ ముందర తీసుకొస్తే తను ఏం చేశాడండి?
నెగ్లెక్ట్ చేశారు,
కాదనేసి వెళ్ళిపోయాడు. ఈ రాత్రి రెండో వ్యక్తి ఎవరంటే అద్భుతాలు కోరుకున్నాడు కానీ యేసు ప్రభుని కోరుకోలేదు.
కోరుకోలే.
ఈ రాత్రి నువ్వేం కోరుకుంటావు?
యేసు ప్రభువుని కోరుకుంటాం.
ఈ రాత్రి నీ తీర్మానం ఏంటి? ఎవరు కావాలి నీకు?
యేసయ్య.
నాకు ఎవరు కావాలి అంటే ఏం చెప్తాం?
యేసయ్య.
బిగ్గరగా చెప్పండి.
యేసయ్య.
యేసు ప్రభువారు కావాలి. ఈరోజు నిజంగా యేసు ప్రభువారిని కావాలంటే, యేసు ప్రభువారు ఉంటే సమస్తము ఉన్నట్లే.
సాధ్యం.
ఒకరోజు ఒక ఆయన బిజినెస్ మ్యాన్కి బంగారు గుడ్లు పెట్టే బాత్ దొరికిందంట. ఏ బాత్ అండి?
బంగారు గుడ్లు పెట్టే బాతు బాతు
గట్టిగా చెప్పండి. బంగారు గుడ్లు పెట్టే బాతు. ప్రతిరోజు వచ్చి అది ఏం పెడుతుందండి?
బంగారు గుడ్లు.
బంగారు గుడ్డు పెడుతుంది. ఈయన చాలా హ్యాపీ అవుతుంది. ఆ గుడ్డు తీసుకెళ్ళి అమ్ముతున్నాడు. బంగారు ఎంత కేజీ? సరే, తులం ఎంత?
తులం వన్ ల్యాక్ పైన.
అబ్బా, ఏం అప్డేట్ ఉన్నారు జనరల్ నాలెడ్జ్. పెళ్ళిళ్ళ సీజన్ కదా, కరెక్ట్ అప్డేషన్ ఉంటుంది మంచిగా. ఒక ఒక్క తులం ఎంత అంటే అండి?
వన్ ల్యాక్.
లక్ష రూపాయలు తులం. ఇప్పుడు ఆ గుడ్డు ఏం చేసింది? బంగారు గుడ్డు పెట్టేసరికి ఈయన పోతున్నాడు, అమ్ముతున్నాడు, దీనికి ఎంత వస్తుంది?
చాలా ఎక్కువ.
లక్ష వస్తుంది. కానీ మనిషి కకృతి కదా. ఒకరోజు వచ్చి చూసాడంట, ఆ కోడిని చూసాడంట. అది చూస్తా ఉండేసరికి ఎప్పుడు పెడతావే గుడ్డు అని, అది రేపు దాకా వెయిట్ చేయాలని పాపం మరుసటి రోజు దాకా వెయిట్ చేయడానికి ఈయనకు ఆశ ఆశ ఎక్కువ అయిపోయి ఏం చేసిందంటే, ఇది ప్రతిరోజు గుడ్డు పెడతాను అంతనే వెయిట్ చేయలేను కదా, ఒకరు దీన్ని కోసేస్తే దీన్ని కోసేస్తే లోపల ఎన్ని గుడ్లు ఉన్నాయో, డైలీ ఒక గుడ్డే ఒకేసారి అన్ని గుడ్లు తీసుకెళ్ళి అమ్మేసుకుంటే జీవితం సెటిల్ అయిపోతాను అనుకున్నా.
కోసేసారు. గుడ్లు ఉంటాయి,
అని ఒకరోజు ఏం చేశాడు చూసి కోసేసాడంట. ఏమొచ్చే లోపల? ఏమీ లేదు. మనిషి అనుకుంటే ఇదేంటి కోసేసిన తర్వాత లోపల ఏం గుడ్డు లేదేంటి? అది గుడ్లు పెడతా ఉంటే దాని గుడ్లు కావాలి కానీ బాతు అక్కర్లేదు.
అవసరం లేదు.
ఇప్పుడు వాడు మూర్ఖుడా లేకపోతే వాడు తెలివిపరుడా?
మూర్ఖుడు.
ఓ మాట చెప్పాలి ఆశపడుతుంది. మనం కూడా అదే బ్యాచ్. యేసుప్రభు వద్దు, కానీ ఆయన ఇచ్చే ఆయన ఇచ్చే బంగారు గుడ్లు కావాలి.
కార్యాలు. గుడ్లు.
ఈరోజు ప్రభు కావాలా నీకు? గుడ్లు కావాలి. ఒకరోజు దేవుడు అదే ప్రశ్న అడిగాడు, అబ్రామా నీకు ఇస్సాకు కావాలా నేను కావాలా? ఏమన్నాడు? నిస్సందేహంగా నువ్వే కావాలి ప్రభా. పరీక్ష పెట్టనా? పరీక్ష పెట్టమంటావా? పరీక్ష పెట్టాడు. ఒక్క నిమిషంలో ఒక్క నిమిషంలో కత్తిగా వెళ్ళి గొంతుకు తాకుతున్నాడు ప్రభా. ఆగు అబ్రామా, నాకు తెలుసు, ఇందును బట్టి నీవు నాకు భయపడు వాడవని నాకు తెలుసున్నది.
తెలుసు.
ఇక్కడ నుంచి నన్ను నీకు బయలుపరుచుకుంటా. ఏమని తెలుసా? యెహోవా ఈరే అంటే యెహోవా ఆయనే నీకు చూసుకుంటాడు. నీకు ఏ అవసరం ఉన్నా సరే చూసుకునే బాధ్యత ఎవరిది? నాది. ఈ రాత్రి మన అవసరం ఎవరు చూసుకోవాలి?
దేవుడు.
ఎవరు చూసుకోవాలి?
యేసయ్య.
ఎంతమందికి యెహోవా ఈరే కావాలి? యెహోవా ఈరే కావాలంటే ఇస్సాకుల మీద ఇది ఎక్కదులేని పాయింట్. యెహోవా ఈరే కావాలి అంటే నీ ఆశల మీద, నీ కోరికల మీద, నువ్వు పెంచుకున్న ప్రేమల మీద
ఏం చేయలేం.
కత్తి ఎత్తడానికి సిద్ధమా? నువ్వు కత్తి ఎత్తడానికి సిద్ధమైతే యెహోవా ఈరేగా చూపించుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ రాత్రి యెహోవా ఈరేగా ప్రభు పరిచయం అగునుగాక. అపోస్తలుల ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం. Acts Apostles chapter twenty six verse twenty eight. మొదటి రాజు ఫరో రాజు, రెండో రాజు హేరోదు రాజు, మూడో రాజు. అపోస్తుల కార్యం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం. Acts twenty six twenty eight. త్వరగా చూసుకుందాం. మూడవ రాజు అపోస్తుల కార్యము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
అందుకు అగ్రిప్ప, ఇంత సులభంగా నన్ను క్రైస్తవుణ్ణి చేయజూచున్నావే
అందుకు అగ్రిప్ప, ఇంత సులభంగా నన్ను క్రైస్తవుని చేయ చూచుచున్నావే.
చూచుచున్నావే పౌలుతో చెప్పెను.
అబాబాబా, పౌలు అంటున్నాడంట, you're almost you're almost about to make me a Christian. నన్ను క్రైస్తవుని ఇంత ఈజీగా చేసేస్తావా? ప్రియ సోదరి సోదరు, జాగ్రత్త వినండి. అగ్రిప్ప ముందు ఎవరు నిలబడ్డారండి? పౌలు భక్తుడు నిలబడ్డాడు. పౌలు భక్తుడు నిలబడి అద్భుతమైన రీతిలో పౌలు భక్తుడు సువార్తను గురించి అద్భుతమైన ప్రత్యక్ష జ్ఞాపకం చేస్తున్నాడు. యేసుప్రభు వారు మరణ భూస్థాపన పునరుత్థానం గురించి, యేసుప్రభు వారు ప్రవక్తల గురించి ఏమేమి ప్రవక్తలు యేసుప్రభు గురించి ఏం చెప్తూ వచ్చారో ఆ ప్రవక్తలు చెప్పిన మాట అంతటిని ప్రచురపరుస్తూ వచ్చాడు. జాగ్రత్త వినండి. అపోస్తుల కార్యము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూసేసరికి వెంటనే అన్నాడు, అయ్యా ప్రవక్తలు చెప్పింది నీకు తెలుసా? ఒకసారి మాట త్వర చూడదు, ఇరవై ఏడవ వచనం త్వరగా చదవండి. అగ్రిప్ప రాజా, ప్రవక్తలు మీరు నమ్ముతున్నారా అని అడిగాడు. ఒక నిమిషం ఒక నిమిషం ప్రవక్తలు నమ్ముతున్నారా అనేసరికి ఈయన అన్నాడు, అరే నేనెందుకు నమ్మనని చెప్పబోయే లోపల నాకు తెలుసు నేను నమ్ముతున్నాను అన్నాడు. అంటే పౌలు భక్తులకి అగ్రిప్ప రాజు గురించి సమస్తము తెలుసు. ఎందుకంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఒకప్పుడు ఒకప్పుడు స్టెఫెన్ చంపించింది ఎవరు? పౌలు భక్తుడే. ఆయన పేరు అప్పుడు సౌలు. సౌలు ఉన్నప్పుడు స్టెఫెన్ చంపించినప్పుడు కలిసి కలిసి కార్యం జరిగించినంతటితో ఎవరితో కలిసి చేశాడు? అగ్రిప్పతో కలిసి చేశాడు.
అగ్రిప్పరాజు
అగ్రిప్ప గురించి, అగ్రిప్పకు యూదుల సంప్రదాయం అన్ని తెలుసు, ప్రవక్తల గురించి తెలుసు, వాక్యం తెలుసు, ధర్మశాస్త్రం తెలుసు, యూదుల సాంప్రదాయాలు అన్ని తెలుసు. వెంటనే ప్రవక్తలు నమ్ముతావా నువ్వు అనేసరికి ఆయన జవాబు చెప్పే లోపల నువ్వు నమ్ముతావని కూడా నాకు తెలుసు అనేసాడు.
తెలుసు,
అనేసి ఆ ప్రవక్తలు చెప్పిన నెరవేర్పు ఎవరట? యేసు ప్రభువారు. యేసు ప్రభువారు వచ్చింది ఆ ప్రవక్తల మాటలన్నింటినీ నెరవేర్చడానికి వచ్చాడని చెప్పేసరికి ఈయన కన్విన్స్ అయిపోతున్నాడంట.
నెరవేర్చడానికి
ఎవరండి?
అగ్రిప్పరాజు.
అగ్రిప్ప కన్విన్స్ అయిపోతూ ఏమన్నాడు తెలుసా?
ఎంత సులభముగా
ఏంటయ్యా ఏంటయ్యా ఇంత త్వరగా ఇంత సులభంగా నువ్వు నన్ను క్రైస్తవం చేసేస్తావా?
క్రైస్తవుడిగా
అంత ఈజీ బ్యాచ్ కాదు నేను. అంటే మనసులో ఏం చెప్తున్నాడండి, నేను అంత ఈజీగా కన్విన్స్ అయ్యే వ్యక్తిని కాదు, కానీ నువ్వు నన్ను ఆల్మోస్ట్ ఏం చేస్తున్నావు?
కాదు,
కన్విన్స్ చేస్తున్నావు.
కన్విన్స్ చేస్తూ
అంటే ఆమడ దూరం దాకా వచ్చేసాడు, అల్లంత దూరాన్ని ఏం చేశాడండి?
ఆగిపోయాడు.
ఆగిపోయాడు. ఈ రాత్రి జాగ్రత్త. మనలో చాలా మందికి విడుదల కానీ, స్వస్థత కానీ, రక్షణ కానీ, దేవుని ఉద్యమం కానీ మన తలుపు ఎదుట, వాకిలి ఎదుట ఏం చేసింది? నిలబడి ఉంది.
నిలిచినది.
మనం అక్కడ దాకా వస్తాం, అక్కడ దాకా వస్తాం. కానీ మళ్ళీ ఏమంటారు తెలుసా? అంత ఈజీగా అయిపోతుంది ఇదంతా, అంత సులభమా, అంత సులభంగా అయిపోతుందా? రక్షణ అంటే ఏదో నేను చాలా పెద్ద కాంప్లికేటెడ్ అనుకున్నానే, అదే దేవుని దర్శిస్తే ఒక ఫీలింగ్ రావాలని అనుకుంటున్నానే. రక్షణ కార్యం అనేది, దేవుని కార్యం అనేది ఫీలింగ్ మీద ఉండదు. మనం ఎలా రక్షించబడతాము? ఫెయిత్ని బట్టి, యేసుక్రీస్తు విశ్వాసం బట్టి మనం ఏమయ్యాము? రక్షించబడ్డాం. కానీ ఫీలింగ్స్ బట్టి కాదు, క్రియలు బట్టి నేను అది చేయలేమో ఇది చేయలేమో అని కాంప్లికేటెడ్ డిజైన్ ఏం లేదు.
రక్షించ
It is not by works, it is by grace. కృప ద్వారా మనం ఏమయ్యాం?
రక్షించబడ్డాం.
రక్షించబడ్డా. ఈరోజు కృప కాదని క్రియలు అంటున్నావా, లేదా ఫెయిత్ కాదు ఫీలింగ్స్ అంటున్నావా? అంటే భావోద్వేగాలు నాకు కావాలండి. ఒక దేవుడు దర్శనం చూపించినప్పుడు నాకు ఒక పెద్ద లోపల గగురుపాటు కలగాలి, నాకు ఎమోషన్స్ రావాలి, నేను ఒక డిఫరెంట్ వ్యక్తిలాగా నాకు ఒక ఫీలింగ్ రావాలని వెయిట్ చేస్తున్నావా? దేవుడు ఒక మాట జ్ఞాపకం చేస్తా. అప్పుడు పౌలు భక్తుడు అంటాడు, అయ్యా పరలోకం నుంచి కలిగిన దర్శనము నేను అవిధేయుడను కాదు. దేని గురించి మాట్లాడుతున్నానండి? దర్శనం గురించి మాట్లాడు. ఈ రాత్రి ముగిస్తూ అడుగుతున్నా, జాగ్రత్త. దేవుడు తన దర్శనాన్ని తన దర్శనాన్ని బ్లూ ప్రింట్ ని మనందరి పట్ల దేవుడు కలిగి ఉన్నాడా లేదా?
ఎస్, కలిగి ఉన్నాడు.
Yes or no?
Yes,
ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టక ముందు ఈ బిల్డింగ్ కట్టక ముందు ఈ బిల్డింగ్ ఇలా కట్టాలని ఇంజనీర్ మనసులో ఆ డిజైన్ ఒక విజన్ వచ్చిందా రాలేదా?
వచ్చింది.
ఇప్పుడు మేము పెయింట్ చేయమని అన్నారు అనుకోండి, ఒక పెయింట్ చేయమని అనుకో, ఒక ఆర్టిస్ట్ కానీ ఒక శిల్పకారుని కానీ ఒక శిల్పాన్ని చెక్కాలి అన్న మార్బుల్ మీద కానీ లేకపోతే క్యాన్వాస్ మీద పెయింట్ వేయాలన్నా సరే ఫస్ట్ ఆ ఇమేజ్ ఎక్కడ ఉండాలి?
మనసులో ఉండాలి, మైండ్లో.
త్వరగా చెప్పండి. ఈ రాత్రి ముగిస్తూ అడుగుతున్న జాగ్రత్త. విజన్ ఎక్కడ ఉండాలండి? ఫస్ట్ మైండ్లో. మనసులో విజన్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది చేతికి ఏమొస్తుందండి? ఆ చెక్కినప్పుడు ఆ డిజైన్ వస్తుంది. ఆ డిజైన్తో నువ్వు ఏం చేస్తావు? ఆ క్యాన్వాస్ అంతా కూడా పెయింటింగ్ ముగిస్తావు. ఈరోజు దేవుడు మనందరి పట్ల ఏం కలిగి ఉన్నాడంటే ఒక Vision కలిగి ఉన్నాడు, ఒక దర్శనము కలిగి ఉన్నాడు.
Vision.
ఎంతమందికి నా దేవుడు నా పట్ల ఒక దర్శనం కలిగి ఉన్నాడు? ఎంతమందికి ఆశ చేయకండి. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట?
I believe.
ఒక మాట చెప్తాను, where there is no vision people will perish.
Perish.
దర్శనము లేని దగ్గర ప్రజలు ఏమవుతారట? నశించిపోతారు. ఈ రాత్రి ఆత్మీయంగా రక్షించబడిన దేవుని బిడ్డలతో మాట్లాడాలని ఆశపడతాను. ఈ రోజు నీకు దర్శనం లేని జీవితంలో ఉన్నావా? దేవుని యొక్క దర్శనం నీ పట్ల దేవుడు కలిగి ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోయి జీవిస్తున్నావా? దర్శనం లేని దేవుని బిడ్డ, దర్శనం లేని సేవకుడు, దర్శనం లేని సంఘాలు, దర్శనం లేని ప్రయాసలు, అది ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మీరు ఏంది ఇంత తీవ్రంగా మాట్లాడుతున్నారండి? బైబిల్ సెలవిస్తుంది, దర్శనం లేకపోతే నువ్వు చేసే సమస్తం ఏమవుతుందంటే నాశనం అయిపోతుంది. ఎందుకు సౌలు పౌలుగా మారినప్పుడు అతి తక్కువ కాలంలోనే అతి తక్కువ కాలంలోనే ఒక నూతన నిబంధనలో పదమూడు పుస్తకాలు పరిచయం చేయడమే కాదు, నూతన సంఘ ప్రపంచానికి పునాది ఎందుకు పోసాడు పౌలు? ఆయన జీవితంలో ఏం కలిగి ఉన్నాడండి?
దర్శనం దర్శనం దర్శనం
గట్టిగా చెప్పండి, దర్శనం కలిగి ఉన్నాడు. అందుకొరకు అంటాడు, పరలోకం నుండి పొందుకున్న దర్శనంకు నేను అవిధేయుడను.
కాదు.
మీరు అనొచ్చు, మరి నేనెట్లా దర్శనం పొందుకోవాలి?
ఈ రాత్రి ఈ మూడో సత్యం జాగ్రత్త వినాలని ప్రయత్నం మనవి చేస్తున్నాను. ఐదు మాత్రమే జ్ఞాపకం చేస్తాను, ఐదు మాత్రమే జ్ఞాపకం చేస్తాను, కానీ మూడోది జాగ్రత్త వినాలని ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే నాకు దర్శనం నేను ఎలా పొందుకోవాలి అని చాలాసార్లు వినండి. దేవుడు పూర్వపు ప్రవక్తల ద్వారా మాట్లాడేవాడు. దేని ద్వారా మాట్లాడేవాడు? ప్రవక్తల ద్వారా.
ప్రవక్తలు.
కొన్నిసార్లు దేవుడు దేవుడు కొన్నిసార్లు కలల ద్వారా మాట్లాడు.
స్వరం,
దేని ద్వారా అండి?
కలలు,
కలల ద్వారా మాట్లాడు. కొన్నిసార్లు దేవుడు స్వరం, మెల్లని స్వరం ద్వారా మాట్లాడు.
స్వరం,
దేని ద్వారా?
స్వరం, స్వరం,
మెల్లని స్వరం ద్వారా మాట్లాడు. కొన్నిసార్లు దేవుడు నానా కాలంలో తన అభిషక్తుల ద్వారా ఏం చేస్తా వచ్చాడు?
దర్శనం,
మాట్లాడుతూ వచ్చాడు.
మాట్లాడు,
అయితే అన్నిటికంటే ముఖ్యంగా అంత్యకాలంలో దేవుడు తన ముగించిన దేవుని వాక్యము ద్వారా ఏం చేస్తాడు?
వాక్యం మాట్లాడు,
మాట్లాడతాడు. సంపూర్ణమైనది వచ్చినప్పుడు పాక్షికమైనది ఏమవుతుందంట? వెళ్ళిపోతుంది. కాబట్టి సంపూర్ణమైన దేవుని వాక్యం ద్వారా ఏం చేస్తాడు? దేవుడు మాట్లాడడం ఆరంభిస్తాడు.
మాట్లాడతాం,
ఈరోజు దేవుని దర్శనము ఎప్పుడైతే నువ్వు అర్థం చేసుకుంటావో, ఆ దర్శనము నీకు ఎప్పుడైతే నమ్ముతావో, ఆ దర్శనం నమ్మినప్పుడు ఆటోమేటిక్గా నిన్ను దేవుడు ఆయన దర్శనంలోని నేను ఏం చేస్తాడు?
నడిపిస్తాం.
నడిపిస్తాడు. దాన్ని నీ జీవితంలో ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. ముగిస్తాడు. జాగ్రత్తగా. అబ్రహాము జీవితంలో ఫోకస్ లేకుండా బ్రతుకుతున్నాడు. ఎలా బ్రతుకున్నాడండి? ఫోకస్ లేకుండా బ్రతుకుతున్నాడు.
ఫోకస్.
అబ్రహాముతో దేవుడు ఒక రోజు అన్నాడు, అబ్రహామా ఇట్లా నేను బహుగా దీవించబోతున్నాను. దీవిస్తే ఏం లాభం ప్రభా?
నాకు పిల్లలు లేదు.
దమస్కు వాడైన ఎలియాజర్కి అయితే అంత ఆస్తి వెళ్తుందని. వెంటనే ప్రభా అన్నాడు, ఇట్లా ఆకాశం వైపు చూడన్నాడు. చూశాడు. ఏం కనిపిస్తుంది? చుక్కలు కనిపిస్తున్నాయి అన్నాడు. చుక్కలు అంటే మన వేరే మీనింగ్ కాదు. ఆకాశం చూస్తే ఏం కనిపిస్తుంది?
నక్షత్రాలు.
చుక్కలు, నక్షత్రాలు కనిపిస్తున్నాయి అన్నాడు. వెంటనే ప్రభు అంట, నీ బిడ్డలు నేను ఏం చేస్తాను? ఇంత దీవించబోతున్నాను, ఇలా నక్షత్రాలు అవుతారు, ఈ ఇమేజ్ చూడయ్యా, ఈ దర్శనం చూడయ్యా అన్నాడంట.
అంతగా
వెంటనే ఆ దర్శనం జీవించుకున్న ప్రభు అన్నాడు, ఈ సముద్ర తీరం చూడు అన్నాడు.
ఇస్రాయేలు
చూశాడు. ఏం కనిపిస్తున్నాయి? ఇస్క్రీన్లు కనిపిస్తున్నాయి. నీ పిల్లలు ఏం చేయబోతాను?
అంత ఎక్కువగా
నీ సంతానం ఇస్క్రీన్లో దీవించబోతున్నాను. ఈ రెండు దృశ్యాలు తను పెట్టుకోవాలి మనసులో. జాగ్రత్త వినండి. ఈ రెండు దృశ్యాలు దేవుడిచ్చిన దర్శనం.
దర్శనం.
దర్శనం నుంచి అర్థమయ్యేలా చేద్దాం. ఈ దర్శనము పట్టించుకోకుండా బ్రతికిన రోజులు అబ్రహాము కృంగిపోయి బ్రతికాడు. శక్తి లేకుండా బ్రతికాడు, పవర్ లేకుండా బ్రతికాడు, ఎందుకు బ్రతుకుతున్నాడో కూడా తెలియకుండా బ్రతికాడు.
తెలియదు.
ఒకరోజు ప్రభు అన్నాడు, అబ్రహామా, నువ్వు నా ఎదుట నిందారహితుడుగా ఉండాలి. నేను నిన్ను ఎక్స్పెక్ట్ చేసింది దర్శనం గురించి ఆలోచించమంటే, విశ్వాసంతో దర్శనం గురించి నువ్వు ధ్యానించమంటే, నువ్వు ఈరోజు దర్శనం గురించి కాకుండా మిగతా అన్నిటి గురించి మాట్లాడుతా ఉన్నావు. ఆ రోజు దేవుని దగ్గర యథార్థపడి ఉండడానికి ఇష్టపడ్డాడు. ప్రభు అన్నాడు, ఎప్పుడైతే అబ్రహాము నిందారహితుడు ఉండడానికి తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో దర్శనాన్ని కనపరచడానికి ఇష్టపడ్డాడో, ఎగ్జాక్ట్ వన్ ఇయర్ జరిగే లోపల నాలుగు నెలల్లో భార్య గురించి టెస్టింగ్ చేస్తే ఏమొచ్చిందంటండి? పాజిటివ్ అన్నాడు. అదేంటి ఇన్ని సంవత్సరాలు జరిగింది, ఇప్పుడు ఏమైంది? పాజిటివ్ జరిగిందంటే వారు దేన్ని గుర్తించారండి?
దర్శనం.
దర్శనమును గుర్తించారు. ప్రియ సోదరి సోదరుడా, ఆ దర్శనం గుర్తించడానికి దేవుడు ఏం చేశాడు తెలుసా? తన దాసులను పంపించాడు. మధ్యాహ్నం వేళ ఇంట్లో కూర్చున్నప్పుడు దాసులు పంపించి నైన్టీ నైన్ ఇయర్స్ అప్పుడు చూసి, ఏం సారా, దేవుడు నీకు దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడా?
గురు
మనసులో చూస్తా ఉంది. ఆ మీరు ప్రవక్తల్ని ఆతిథ్యం ఇచ్చి మేము చెప్పిన మాట మీరు మీరే చూపించారు కాబట్టి వచ్చే సంవత్సరం కల్లా నీకు ఎవరు కలుగుతారు?
కుమారుడు.
కుమారుడు కలుగుతారు. సరికి పక్కువ నవ్విందంట. ఏం చేసిందండి?
నవ్వింది, నవ్వింది.
ఏం చేసింది? నవ్వింది. నవ్వు లోపల వెంటనే దూతలు అన్నారు, దేవుడు వచ్చి నవ్వావా లేదా అంటే నవ్వలేదు ప్రభు అని. దేవుని దగ్గర అబద్ధాలు చెప్తారా? మనం అట్లాంటి బ్యాచ్ ఎవరి దగ్గర చెప్తామండి?
దేవుని దగ్గర
దేవుని దగ్గర అబద్ధాలు చెప్తాం. సారా నవ్వావా అంటే ప్రభు నవ్వలేదు ప్రభా, నేను నమ్మలేదు.
నవ్వలేదు, నవ్వలేదు.
మనం ఎట్లాంటి వాళ్ళం అంటే దేవుని దగ్గర అబద్ధాలు చెప్తాం, సైతాన్ దగ్గర నిజాలు చెప్తాం. దేవుని దగ్గర ఏం చెప్తాం? అబద్ధాలు చెప్తాం.
అబద్ధాలు, నిజాలు,
సైతాన్ దగ్గర నిజాలు చెప్తాం. సైతాన్ వచ్చి తినవద్దని దేవుడు పండు తినమని చెప్పాడా అంటే అవును తినొద్దని చెప్పాడు. సాతానికి ఏమో నిజం చెప్తాము, దేవుని దగ్గరకు వచ్చేసరికి అబద్ధాలు చెప్తాం.
నిజం, అబద్ధం.
వెంటనే ప్రభు అన్నాడు, సరే పిల్లోడు పుట్టినప్పుడు ఏం చెప్పాలి, పేరేం పెట్టాలి? నువ్వు నవ్వావు కాబట్టి ఆ పిల్ల కుమారుడు పేరు ఏం పెడతావు?
ఇస్సాకు,
ఇస్సాకు అని పేరు పెడతావు. అలా దేవుడు ఎప్పుడైతే వారు దేవుని దర్శనాన్ని దేవుని సేవకుడు వచ్చి జ్ఞాపకం చేసినప్పుడు వారు హృదయం ముందు విశ్వాసం ఉంచారో ఎగ్జాక్ట్ వన్ ఇయర్ కల్లా ఏమైందంటే వారి ఇంటిలో చిరునవ్వు పుట్టింది.
ఇస్సాకు పుట్టింది.
ఈరోజు దేవుని సేవకునిగా నేను ఏం గుర్తు చేయడానికి వచ్చాను?
చిరునవ్వు
దర్శనమును గుర్తు చేయడానికి వచ్చాను. ఎప్పుడైతే దర్శనం గుర్తు చేసుకుంటావో ఆ దర్శనం గుర్తు చేసిన దగ్గర కృంగుదల ఏమవుతుంది?
పోతుంది.
పటాపంచలు అయిపోతుంది. దిగులు ఏమవుతుంది? పటాపంచలు అయిపోతుంది. బలహీనత ఏమవుతుంది? పటాపంచలు అవుతుంది. దర్శనం ఉన్న దగ్గర ఖచ్చితంగా వాళ్ళ బిడ్డలు ఏమవుతారు? దీవించబడతారు. ఈరోజు మరొకసారి ప్రశ్న అడుగుతున్నాను, ఈ దర్శనాన్ని జ్ఞాపకం చేయడానికి ఈరోజు వచ్చింది. మోషే ఎనభై సంవత్సరాలు ఏం తిరుగుతున్నాడు అర్థం కావట్లేదు. మండుచున్న పొద నుంచి దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే ఏం చేయాలి ప్రభా? నీవు ఈ పర్వతం మీద నన్ను ఏం చేస్తావు? సేవిస్తావు. ఇది దర్శనం దేవుడు ఇచ్చింది. ఎక్కడ? ఈ పర్వతం మీద నువ్వు ఏం చేస్తావు? సేవిస్తావు.
సేవిస్తావు.
ఈయన అనుకున్నాడు, అవునా ప్రభా, నోటి మాంద్యం ఆ మాంద్యం ఇవన్నీ కహానీలన్నీ చెప్పాడు. ప్రభు అన్నాడు, సో what, అయితే ఏంది? నేను ఇచ్చిన దర్శనం ఏంటంటే ఈ పర్వతం మీద నువ్వు ఏం చేయాలి? సేవించాలి. ప్రభు స్తోత్రం. Next forty years, next forty years, eight years అప్పుడు జీవితం మారింది. నెక్స్ట్ నలభై సంవత్సరాలు ఏం చేశాడండి? అదే అరణ్యంలో, అదే అరణ్యంలో అదే పర్వతం మీద ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ఏం చేశారు? సేవించడం ఆరంభించాడు. దర్శనం నెరవేరిందా లేదా?
నెరవేరింది.
Yes or no?
Yes.
గిద్యోను పట్ల దేవునికి దర్శనం ఏం తెలుసా? మిద్యాను మీద విజయధ్వని మోగించడానికి నేను ఏర్పరచుకున్నానంటే, గిద్యోను అన్నాడు, అవునా ప్రభా, మేము చాలా బలహీనమైన వారము, పేదవారము, కుటుంబం ఇది అన్నిటికంటే ఎన్నికలేని, ఇవన్నీ స్టోరీ చెప్తూ ప్రభు అన్నాడు.
కనిష్ఠుడిని.
సో అయితే ఏంది?
what
నేను ఏర్పరచుకున్న దర్శనానికి ఇస్తున్నా. ఆ దర్శనం ఆరంభించాడు. ప్రభు స్తోత్రము. యెహోవా ఖడ్గము చివరికి ఏమైంది?
గిద్యోని ఖడ్గం.
గిద్యోను ఖడ్గము. ఈ రోజు తిరిగి దేవుని దర్శనము దేవుడు నీకు జ్ఞాపకం చేయును గాక.
ఆమేన్.
తిరిగి ఏ ఉద్దేశం దేవుడు నిన్ను జీవింపజేస్తున్నాడో, ఏ పర్పస్ నీ ప్రాంతం తీసుకొచ్చాడో ఆ దర్శనము దేవుని ద్వారా నెరవేర్చును గాక.
ఎప్పుడైతే దర్శనాన్ని గుర్తు చేసుకుంటావో నీ స్టోరీ రాత్రి మారాల్సిందే. అప్పుడు పౌలు భక్తుడు అంటాడు, ప్రభా అయ్యా అగ్రిప్ప రాజా, నేను ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నానంటే పరలోకం నుండి పొందుకున్న దర్శనం నేను ఆధేయంగా.
దర్శనం విధేయుడిని,
ఈరోజు అడుగుతున్నాను, దేవుడు ఎందుకు ఈ లోకాన్ని తీసుకొచ్చాడు? నువ్వు దేవుని కొరకు చేయాల్సిన పరిచయం ఏంటి? నువ్వు దేవుని కొరకు చేయాల్సిన బాధ్యత ఏంటి? నువ్వు దేవుని కొరకు చేయాల్సిన దేవుని దర్శనం నెరవేర్పు దేవుని నీ భుజస్కంధాల మీద పెడితే ఈ రోజు నువ్వు ఏం చేస్తున్నావు? మీరు అనొచ్చు, దేవా నాకు ఇచ్చిన దర్శనం ఏంటి అంటే, దేవుడు తన వాక్యము ద్వారా తన దర్శనమును దేవుని సేవకుల ద్వారా నీకు ఏం చేస్తాడు? మాట్లాడతాడు. అపోస్తలుల ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ఏమని రాస్తుంది? మీరు భూదిగంతం వరకు మంచిర్యాల ప్రాంతంలో
నాకు సాక్షులై ఉంటారు.
హతసాక్షులు కాదండి, నా కొరకు మీరు ఏం కావాలి?
సాక్షులు
సాక్షులై ఉండుడి. ఈరోజు దేవుని దర్శనం ఏంటి నీ పట్ల? ఏంటి పట్ల దేవుని నీ పట్ల దర్శనం ఏంటి? ఈ ప్రాంతంలో ఏం కావాలి?
దేవుని కొరకు సాక్షిగా బ్రతకడం
సాక్షులై ఉండాలి. కాబట్టి ఈ రోజు నుంచి ప్రభా నేను నీ కొరకు సాక్షి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుని కార్యము ద్వారా నీ దర్శనమును నేను ఈ ప్రాంతంలో అందుకొరకు every sermon inspires you. If a true sermon which which glorifies Jesus Christ is a true vision. యేసు ప్రభువారిని ఘనపరిచేది ఏ వాక్యమైనా సరే, ఏ ప్రసంగమైనా సరే అది నిజమైన దర్శనము. ఈ రాత్రి దేవుడు క్రీస్తు ప్రభువారిని ఘనపరచుకొనొచ్చు. ఆయన దర్శనాన్ని రాత్రిని జ్ఞాపకం చేస్తున్న ప్రభా, ఈ దర్శనం నా ద్వారా ఏం కావాలి?
నెరవేరబడు.
నెరవేర్చబడాలి. ఈ దర్శనం నా ద్వారా నా జీవితంలో ఈ దర్శనము సంపూర్తిగా నెరవేర్చబడాలని నేను ఆశపడుతున్నాను. ప్రభా, నా జీవితాన్ని దయచేసి మీరు స్థిరపరచని ప్రార్థిస్తే ఈ రోజు దేవుడు ఆ దర్శనం చేయాల్సిన మనందరి జీవితంలో నెరవేర్చును గాక. నాలుగో రాజు అపోస్తలుల ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం, Acts of Apostles chapter twenty four verse twenty five. ఇంకా ఆఖరి రాజును చూసి ముగిస్తాం. అపోస్తలుల కార్యం ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం త్వర చదువుతారండి. అందుకు అతడు అప్పుడు అతడు నీతిని గురించి,
అప్పుడతడు నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబో విమర్శను గూర్చియు ప్రసంగించుచుండగా ఫెలిక్సు మిగుల భయపడి ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైనను నిన్ను పిలువనంపితునని చెప్పెను.
ఆశా నిగ్రహం గురించి, రాబో విమర్శ గురించి ప్రసంగించుచుండగా ఫెలిక్సు మిగుల భయపడి ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైనను నేను పిలువనంపిత్తును. ఫెలిక్స్ అంటున్నాడు, ఈ పాపం గురించి, తీర్పుని గురించి, నీతిని గురించి, విమర్శ గురించి ప్రసంగిస్తున్నప్పుడు హృదయంలో మంట కలుగుతుందట. మన కూడా వాక్యం వింటా ఉంటే దేవుడు కార్యం చేస్తా ఉంటాడు, మంట పరిశుద్ధాత్మ కదిలిస్తా ఉంటాడు. ఇలా జరుగుతున్న వెంటనే అన్నాడంట, ఏమని తెలుసా అండి, ఇప్పుడు కాదండి, ఇప్పుడు కాదు, ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతాను, కానీ భవిష్యత్తులో ఏం చేస్తాను, నేను మళ్ళీ పిలిపిస్తాను, ఇంకొక అవకాశం వచ్చినప్పుడు అప్పుడు ఏం చేస్తాను, స్పందిస్తాను. మళ్ళీ చాలా మంది అనుకుంటారు, ఈ గుడికి వదిలే, ఈ గుడికి వదిలే, ఫ్యూచర్ ఇంకా.